Chirala sarees sarees satin border తోటి అలాగే డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ తోటి వచ్చిన శారీస్ అనమాట అండి. మంచి chanderi క్లాత్ మీద కాస్ట్ అయితే జస్ట్ 499 అండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట అండి. జస్ట్ 499 అనమాట అండి. ఇక్కడ మీరు ఒకటి తీసుకుంటేనే 499, ఏవైనా నచ్చి రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 450 పడుతుందండి. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 399 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఇవన్నీ కూడా సాటిన్ బోర్డర్ తోటి వచ్చిన శారీస్ అనమాట అండి. ఇలా మనకి సాటిన్ బోర్డర్ వస్తుందండి. సరే కదండి, ఇలా మనకి సాటిన్ బోర్డరు డార్క్ చార్టు వచ్చింది, దట్టు మీకు లైట్ చార్టు వచ్చింది అనమాట అండి. కాస్ట్ వచ్చేసి జస్ట్ 499 రూపీస్ అండి. ఏవైనా మీరు ఇక్కడ రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 450 అండి. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 399 రూపీస్ అనమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బోర్డర్ థ్రెడ్ బోర్డర్ వస్తుంది అనమాట అండి. ఇలా మనకి థ్రెడ్ బోర్డర్ తోటి శారీ అంతా కూడా ఫుల్ ప్రింట్ వస్తుంది అనమాట అండి. ఇవి కూడా సేమ్ కాస్ట్ అండి, జస్ట్ 499 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఏవైనా ఇక్కడ మీరు రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 450 అండి. అదే మీరు నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 399 రూపీస్. అలాగే with in India free shipping అండి. 499 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. శారీ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రతి దానికి మనకి బోర్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ అనేది కూడా రావడం జరిగిందనమాట అండి. ఇలాగా థ్రెడ్ వీవింగ్తో వచ్చిన బోర్డర్స్ కామన్గా మన బీరువాలో అయితే గోల్డ్ సిల్వర్ కామన్గా ఉంటాయన్నమాట. ఇలా కూడా ఒకటి పెట్టుకోవచ్చు అనమాట అండి. కట్టుకుంటే లుక్ వైజ్ చాలా డీసెంట్గా ఉంటుందండి. జస్ట్ 499 రూపీస్. అలాగే with in India free shipping అండి. మీరు కనుక రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 450 పడుతుంది. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 399 రూపీస్. అలాగే with in India free shipping అండి. కదండి, జస్ట్ 499 రూపీస్కేనమాట అండి. చాలా డిజైన్స్ తీసుకొచ్చాను. ఇక్కడ మీరు ఏవైనా నచ్చినవి రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 450 అండి. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి కేవలము 399 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ బోర్డర్ అండి. ఇందులోనే మనకి సిల్వర్ బోర్డర్లోనే రకరకాల ప్రింట్స్ అనమాట అండి. ఇవన్నీ కూడా మనకి ఇలాగా సిల్వర్ బోర్డర్ వస్తుందండి.
ఇది వచ్చేసి మీకు అది కాపర్ బోర్డర్ వచ్చిందండి. 1 ఇంచ్ బోర్డర్ వచ్చింది, కాపర్ బోర్డరు. చూసారు కదండి, ఏది కావాలంటే అది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా చక్కగా ఉన్నాయి. ప్రతి దానికి కూడా బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. ఇదైతే మనకి డోరియా వచ్చిందండి, శారీ పైన సన్న డోరియా వచ్చింది. 499 రూపీస్కి అనమాట అండి. లెనిన్ సిల్వర్ బోర్డర్ శారీస్ అనమాట అండి. శారీ అంతా కూడా చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. అన్నీ కూడా కొత్త డిజైన్స్ అనమాట అండి. మీకు సన్న డిజైన్స్. ఇదైతే షిబోరి స్టైల్ వచ్చిందండి, డిజైన్ కూడా సన్న షిబోరి స్టైల్ వచ్చిందండి. జస్ట్ 499 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఇదైతే టెంపుల్లా వచ్చిందనమాట అండి. శారీ అంతా కూడా కలర్ఫుల్గా ఉంది. ఒకటి తీసుకుంటేనే 499 అండి. రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చి 450 అండి. అదే మీరు నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 399 అండి. ఇంకా వచ్చేసి 499. సాటిన్ బోర్డర్లో కూడా ప్రింట్ వచ్చిందనమాట అండి, డిఫరెంట్గా ఉంది. అండ్ దీంతో పాటు కొత్త డిజైన్స్ కూడా కొన్ని తీసుకొచ్చాను, అవి కూడా చూపిస్తానండి. ఇవన్నీ కూడా 499 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 799 సాటిన్ బోర్డర్లో కూడా తీసుకొచ్చాను. ఇవైతే ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి వర్లీ డిజైన్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా మనకి వర్లీ ప్రింట్ వచ్చింది. చూసారు కదండి ఎంత బాగుందంటే శారీ అంతా కూడా చాలా బాగుంది. పైన కింద కూడా బోర్డర్ అనేది రావడం జరిగింది. జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారు కదండి శారీ అంతా పళ్ళు చాలా బాగా ఎలివేట్ అయింది, బోర్డర్ కూడా చాలా చక్కగా ఉందండి. ఇందులో కలర్ అండి, కలర్ వచ్చేసి ఇలాగా మనకి రెడ్ అండ్ బ్లాక్, అంటే దీని ఆపోజిట్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. కోలాటం కానీ ఏదైనా భజన మండలికి ఒక 100 చీరలు కావాలి అలా చెప్పినా కూడా వెంటనే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you friends. Me Usha Vamsi.